మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to Suman TV. నేను సాకేత. ఈ రోజు జగిత్యాల జిల్లా ప్రధాన ఆసుపత్రిలో జరిగినటువంటి భారీ స్కామ్ గురించి పేపర్లలో చూస్తున్నాం, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఇట్లాంటి ఒక సంచలనమైన వార్త గురించి అసలు దాని వెనక ఎవరున్నారు, అసలు అంత కోటి రూపాయల స్కామ్ ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగి ద్వారా ఎలా జరిగింది, ఏం నిర్ణయం తీసుకుంటున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏంటనేది మన జగిత్యాల జిల్లా ప్రధాన ఆసుపత్రికి సంబంధించిన ఏఎఫ్ఓ గారు మనతో ఉన్నారు. ఒకసారి వారిని అడిగి వివరాలు కనుక్కుందాం రండి. సార్ నమస్కారం.
నమస్తే.
సార్ మీ పేరు?
శ్రీనివాసరావు నా పేరు. నేను అసిస్టెంట్ ఫైనాన్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను.
సార్ అసలు ఏంటి సార్ ఇంత ఇంత కలకలం లేపుతుంది ఈ జగిత్యాల జిల్లాకు సంబంధించిన news? ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగి ఇంత పెద్ద స్కామ్ చేయడానికి అసలు రీజన్ ఏంటి, ఎట్లా మీరు పసిగట్టారు సార్ అది జరుగుతుందని?
మా దగ్గర జనరల్గా ఏంటంటే శాలరీస్ అన్ని కూడా చెక్ సిస్టమ్ ద్వారా అయితే ట్రెజరీస్ నుంచి కావు. చెక్ సిస్టంలో మేము జనరల్గా ఏంటంటే మా దగ్గర డిసిహెచ్ఎస్ మేడం నేను కలిపి చెక్ రాస్తాం, కలిపి సంతకాలు పెడతాం, కలిపి ఓచర్ పెడతాం, చెక్ కింద ఓచర్ పెడతాం. సో మేము ఓచరు చెక్కు రెండు సంతకాలతో పాటు మా దగ్గర ఉన్న రికార్డ్స్లో నమోదు చేసుకుని ప్రతిదీ కూడా బ్యాంకు పంపిస్తాం. సో బ్యాంకుకి వెళ్ళిన తర్వాత మా దగ్గర ఉన్న ఉద్యోగి బ్యాంకుకి వెళ్ళిన తర్వాత మా ఓచర్ తీసేసి తన సొంతంగా ఓచర్ పెట్టుకొని కరెక్షన్ చేసి చెక్కులో కరెక్షన్ చేసి యాజ్ it ఈస్గా బ్యాంకర్స్ కూడా అలో చేయకూడదు. చిన్న కరెక్షన్ ఉన్నా కానీ బ్యాంకర్స్ కంపల్సరీ మా రెండు సంతకాలు కావాల్సి ఉంటుంది. బట్ అక్కడ అలో జరిగిపోయింది. ఇంకా దాని మీద మనకు క్లారిటీ రాలేదు. మనకు కొంత తెలిసిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని 13th of this month evening మాకు తెలిసింది. తెలియగానే వెంటనే అతన్ని కూడా పిలిపించినాం, మందలిచ్చినాం, బ్యాంక్ వెళ్ళినాం, పర్సూ చేసినాం. చిన్న మిస్టేకులు జరుగుతున్నాయి అనేది పసిగట్టి వెంటనే అతన్ని మందలిచ్చి అదే రోజు అంటే 14th of June ఒక 10,12,000 రికవరీ చేసినాం. దాని కంటిన్యూషన్ 15th 16th మనకు బ్యాంక్ హాలిడేస్ ఉంటాయి. సో బ్యాంకు వాళ్ళు మేము పంపించిన చెక్కు కానీ మేము పంపించిన ఓచర్ కానీ ఎవరు దిద్దిండ్రు, ఎట్లా ట్యాంపర్ అయింది అనే విషయం మనకు తెలియాలంటే బ్యాంకర్స్ మనకు ఆ ఓచర్ను చెక్ ఇవ్వాల్సి ఉంటుంది. సో వాళ్ళకు మేము రిటర్న్ గా లెటర్ ఇచ్చినాం, వాళ్ళు ఇంకా ప్రొవైడ్ చేయలేదు మాకు. 2 రోజులు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ప్రొవైడ్ చేయలేదు. నిన్న కూడా బ్యాంక్కి వెళ్ళినాం. ఆ ఓచర్స్ చెక్స్ వస్తే గానీ మేము రాసిన అమౌంట్కు ఎంత తేడా ఉంది, ఎట్లా ట్యాంపర్ అయింది, ఇంకా క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈలోపు మాకు తెలిసిన చిన్న చిన్న వ్యూస్తోని మా దగ్గర ఉన్న ఆడిట్ బుక్స్ కానీ రిలేటెడ్ అకౌంట్స్ అంతా వెరిఫికేషన్ చేసి నిన్న కూడా ఒక 40 లక్షలు రికవరీ చేసినాం. యాజ్ వెల్ యాజ్ అతన్ని కూడా పిలిపించినాం, మా దగ్గర రికార్డ్ అసిస్టెంట్ అతను పిలిపించినాం. నిన్న అనుకోకుండా ఈవినింగ్ మా కమిషనర్ ఆదేశాలతోని అతన్ని ఈవినింగ్ 6:30 ప్రాంతంలో సస్పెన్షన్ కూడా చేయడం జరిగింది. ఇంకా కూడా డీటెయిల్ గా వెళ్తున్నాం. దీని మీద కమిషనర్ గారు గవర్నమెంట్ ఆదేశాలతోని ఒక ఎంక్వైరీ ఆఫీసర్ ను, ఆడిట్ ఆఫీసర్స్ ను మా దగ్గర పంపించడం జరిగింది. జస్ట్ ఈ రోజే వచ్చిండ్రు సారు. భైంసాలో మన భైంసాలో బాన్సువాడలో సూపరింటెండెంట్ శ్రీనివాస్ ప్రసాద్ అని sir enquiry officer, as well as commissionerate లో ఉన్నటువంటి అకౌంట్స్ వింగ్ నుంచి ఇద్దరు అకౌంట్స్ ఆఫీసర్లు కూడా ఈ ఎంక్వైరీ గురించి వచ్చారు. ఇంకా మూవ్ అవుతుంది, ప్రాసెస్లో ఉంది.
సార్, ఇప్పుడు చాలా మంది ఆరోపణ అంటే తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా ప్రజల దృష్టికి ఈ వార్త వెళ్ళింది కాబట్టి ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగి వల్ల ఇది పాసిబుల్ కాదు, దీని వెనకాల చాలా మంది హస్తాలు ఉన్నాయనే ఒక నెగిటివ్ ప్రొపగండా కూడా జరుగుతుంది, మన వరకు వింటూనే ఉన్నాం. దాని మీద మీ స్పందన ఏంటి సార్?
నిజానికి అమ్మా ఇక్కడ జరిగింది ఏంటంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి వాళ్ళు ఉన్నాడు అనేది మనకు తెలియాలంటే ఖచ్చితంగా బ్యాంకులో మేము పంపించిన చెక్ కానీ ఓచర్ కానీ వస్తే కానీ మనకు క్లారిటీ రాదు. ఫర్ ఎగ్జాంపుల్ మేము 100 రూపాయలు చెక్ రాసినాం, అక్కడ ఏం మాడిఫై అయింది, ఎవరు మాడిఫై చేసింది అనేది తెలియాలంటే ఖచ్చితంగా బ్యాంకర్స్ వాళ్ళు మనకి ఇచ్చే రిలవెంట్ డాక్యుమెంట్స్తోనే ఫైనలైజేషన్ అవుతుంది. సో అది ప్రాసెస్లో ఉంది. బ్యాంకు వాళ్ళని ఈరోజు కూడా మళ్ళీ వెళుతాం. వాళ్ళు
సార్, ఇప్పుడు 8 లక్షలని 8,000 రూపాయల చెక్ ని 8 లక్షలుగా మార్చిండ్రని చెప్తున్నారు. ఇట్లాంటి ఎన్నో జరిగినాయి, ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నాయి అనేది మీకు ఏమన్నా మీ దృష్టికి వచ్చిందా సార్?
మా దగ్గరికి ఇప్పుడు మేము పాయింట్అవుట్ చేసిన ఈ 2-3 డేస్ నుంచి పాయింట్అవుట్ చేసిన దానిలో మాత్రం ఓన్లీ ఒక్క చెక్ మాత్రమే 8,000 రూపాయలను 28 లక్షల సంథింగ్ అమౌంట్ దిద్దినట్టుగా అదొక్కటి మాత్రం క్లారిటీ వచ్చింది. అది కూడా ఈ మంతే జరిగింది, 7వ తారీఖు 6వ నెల ఈ మంతే జరిగింది.
సార్, లాస్ట్ ఇక్కడ నుంచి బదిలీ అయిన వాళ్ళ వెళ్ళిన వాళ్ళ వివరాల్లో జమల్లో కూడా ఖాతాల్లో కాస్త ఎక్కువ తక్కువలు వచ్చినాయి, వేతనాలు పడలేదు అని కూడా కొంతమంది చెప్తున్నారని బయట ఆరోపిస్తున్నారు. మరి దానికి సంబంధించి ఏమైనా కంప్లైంట్స్ తీసుకోవడం కానీ వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా కంప్లైంట్స్ సేకరించారా సార్?
రీసెంట్గా మాకు ఈ month 12th of this month కొంతమంది స్టాఫ్ వచ్చారు. వచ్చి మాకు ఇట్లా మాకు బ్యాంకుల నుంచి కానీ జిఏజీ నుంచి కానీ మాకు ఎలాంటి క్రెడిట్ మెసేజెస్ రాలేదు అని రావడం జరిగింది. వాళ్ళది మాత్రం వెరిఫై చేసినాం, ఆటోమేటిక్గా వాళ్ళకి అడ్జస్ట్ అయిపోయింది. ఇప్పటి వరకు మాకైతే ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు. సరే, కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా బాధ్యత మాదే కాబట్టి మేము అవన్నీ పర్సూ చేస్తాం. ఈరోజు వచ్చిన టీం కూడా మొత్తం వెరిఫికేషన్ చేసిన తర్వాత అవుట్కమ్ అనేది మనకు క్లారిటీ వస్తుంది. పర్టికులర్గా ఇక్కడ జరిగింది ఏంటంటే మా దగ్గర రాసిన చెక్కును ఓచర్ను ట్యాంపర్ చేసింది అనేది వాస్తవం. ఈ ట్యాంపరింగ్లో బ్యాంకు వాళ్ళు కొల్లుడైందా లేదా అనేది మనం చెప్పరాదు. కానీ మేము రాసిన అమౌంట్కు మేము రాసిన మనిషికి అలా బెనిఫిషరీ రాస్తాం. ఈ రెండింటికి మనకు అక్కడ డిఫరెన్స్ ఉందా లేదా అనేది తెలిసేది మాత్రం బ్యాంకు వాళ్ళు మనకు రిలవెంట్ డాక్యుమెంట్ ఇస్తే కానీ తెలియదు. ఈ రోజు రేపో వాళ్ళు ఇచ్చిన తర్వాత పూర్తి వివరాలు మళ్ళీ మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
సార్, ఇప్పటికి ఆ జూనియర్ అసిస్టెంట్, ఈ రికార్డ్ అసిస్టెంట్ అనే వ్యక్తి పైన ఇదివరకు ఏమైనా ఇలాంటి ఆరోపణలు కానీ రావడం మీ దృష్టికి వచ్చిందా సార్?
నేను రీసెంట్గా వచ్చినమ్మా, నాకు ఇంతకుముందు జరిగింది నాకు క్లారిటీ లేదు. యాక్చువల్లీ నేను ఇలా ఫారిన్ సర్వీస్లో ఉంటా, రెగ్యులర్ ఎంప్లాయీని కాదు ఇలా. సో మా పోస్ట్ ఉంటుంది కాబట్టి నేను ఆఫీసర్గా వచ్చిన. ఆయన గతం నాకు ఎక్కువ పూర్తిగా అవగాహన లేదు, ఎందుకంటే నేను రీసెంట్గా వచ్చిన కాబట్టి నాకు తెలియదు.
సార్, ఎంతో మంది వెనక ఉన్నారు, ఉన్నతాధికారుల వల్లనే ఇదంతా జరిగింది అనే వారికి మీరు చెప్పే సమాధానం ఏంటి సార్? అంటే చాలా మందికి ఉంటది, పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా తలుచుకుంటేనే ఈ పనులు అవుతాయి అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
జనరల్గా ఎట్లుంటుంది అమ్మా, ఒక రికార్డ్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగి చేసిండు అనగానే దీని వెనకాల ఎవరో ఉన్నారు అనేది సహజం. అది ఈ ప్లేస్లో నేను లేకపోతే నేను కూడా అనుకుంటా. బట్ ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే ఇప్పటికైతే అది రిఫ్లెక్ట్ కాలేదు. రేపు ఫ్యూచర్ ఆ టోటల్ అకౌంట్స్ అన్ని అకౌంట్ ఫర్ అయిన తర్వాత ఎంత ఉంది, ఎవరికి పోయింది అనేది క్లారిటీ వచ్చినప్పుడు ఏ వ్యక్తికి పోయింది అన్నట్టు అప్పుడు ఆ వ్యక్తి ఇంట్లో ఖచ్చితంగా భాగస్వామి ఉంటాడని మనం అనుకోవచ్చు.
సార్, వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉన్నదా తర్వాత?
ఎవరున్నా కంపల్సరీ చర్యలే. ఇప్పుడు ఇతని మీద కూడా మేము తీసుకున్న ప్రిలిమినరీ రిపోర్ట్ తీసుకొని, ప్రైమరీ ఎవిడెన్స్ తీసుకొని నిన్న రాత్రే 6, 6:30కు ఆయన సస్పెన్షన్ చేసినాం.
ఏమైనా డబ్బులు రికవరీ ఎంతవరకు అంటే ఒక 40 lakhs చేసినామన్నారు కదా, ఇంకేమైనా వచ్చే అవకాశం ఉందా?
Totally 50,12,000 already recovered.
Okay sir.
ఇంకా కూడా రావచ్చు. ఇప్పుడు మేము చేసే అమౌంట్స్ డిఫరెన్సెస్ తెలిసిన తర్వాత అతనికి నోటీస్ ఇస్తాం, అతన్ని పిలుస్తాం, రికవరీ చేస్తారా చేయడా అది ఆయనకి తెలిసిన విషయం. అన్నీ కూడా రికవరీ అవుతాయి. ఆయన ఎట్లున్నా గవర్నమెంట్ సొమ్ము ఖచ్చితంగా రికవరీ చేస్తాం, ఇది మాత్రం పక్కా.
సార్, ఇప్పుడు నెక్స్ట్ ఇట్లాంటి కార్యకలాపాలు చేయాలి అనుకున్న వాళ్ళకు మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటే ఎట్లాంటి ముందు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకటి జరిగింది మనకు తెలియకుండా, ముందు కూడా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుందాం అనుకుంటున్నారు?
ముందు జాగ్రత్తలు అంటమ్మా, ఇప్పుడు పర్టికులర్గా ఒక మనిషిని ఒక మనిషి నమ్మకం అనేది ఇక్కడ పోయింది మెయిన్గా. ఇటువంటివి జరగకుండా ఫ్యూచర్లో ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఏ ఉద్యోగి జీపీఎఫ్లు అయినా, ఏ ఉద్యోగి సిపిఎస్ అయినా, ఏ ఉద్యోగి టీఎస్జిఎల్ అయినా ఎవ్వరి కూడా నష్టపోకుండా చూసేటందుకు మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఖచ్చితంగా అందరు ఎవరి వాళ్ళకు డబ్బులు వేస్తాం. అంటే పోయినాయా అనేది మనకు క్లారిటీ వచ్చినాక డబ్బులు వేస్తాం. ఇప్పుడు పోయినాయా అనే దాని మీద మనకు క్లారిటీ వస్తుంది. బహుశా ఈరోజే సార్ వచ్చారు, శ్రీనివాస్ ప్రసాద్.
ఎన్ని రోజులు పట్టొచ్చు సార్ దీని గురించి పూర్తి వివరాలు రావడానికి?
ఒక వీక్ డేస్ అన్నా మినిమం పడుతుంది అమ్మా. వీక్ డేస్ అయితే కంపల్సరీ పడుతుంది. ఆ వీక్ డేస్లో తరోగా చెకింగ్ అయినాక మనకు టోటల్గా ఎంత అవుట్కమ్ అనేది తెలుస్తుంది. అప్పుడు మనకి ఎవరికి జమ అయినాయి కాలేదు అనేది క్లారిటీ వస్తుంది. తప్పకుండా ఎవరి సొమ్ము కూడా గవర్నమెంట్ సొమ్ము అయినా ఇండివిజువల్ సొమ్ము అయినా ఎవరిది వాళ్ళకు ఖచ్చితంగా చెందేటట్టే చేస్తాం.
ఆ వివరాలు మళ్ళీ పత్రిక వాళ్ళకి ఖచ్చితంగా సబ్మిట్ చేసే అవకాశం ఉందంటే ప్రజలకు తెలియపరచాల్సిన అవకాశం ఉంది sir?
100% పబ్లిక్ ఆఫీస్ ఇది, మా సొంతం కాదు. ఏదైనా అందరికీ పూర్తిగా వివరాలు చెప్పుడే. కాకపోతే ఏంటంటే మాకు క్లారిటీ వచ్చినాక చెప్తే బాగుంటుంది అని చెప్పి ఇప్పుడు చెప్పలేకపోయినా మీ ద్వారా పబ్లిక్ కూడా తెలవాలి. ఎక్కడ కూడా ఎలాంటి నష్టం జరగదు, గవర్నమెంట్ ఎంప్లాయీకి నష్టం జరగదు, గవర్నమెంట్కు జరగదు. రెండింటి మీద దృష్టి సారిస్తున్నాం. ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాం. ఎవరి తప్పు ఉన్నా కానీ వారి మీద ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది. ఎవరికి ఉపేక్షించే అవకాశం లేదు.
Thank you sir, thank you so much.
Okay, thank
చూసారు కదా, ఇకపైన కఠిన చర్యలు తీసుకుంటామని, ఎవరిని కూడా ఇట్లాంటి స్కామ్స్ జరిగిన చిన్న తప్పైనా కూడా మేము క్షమించబోమని, ఇట్లాంటి అవకాశం మళ్ళీ ఇంకొకరికి ఇవ్వకూడకుండా ప్రతి ఒక్కటి కూడా కమిటీ వేసి ప్రతి ఒక్క కమిటీలో ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ కూడా వివరంగా ఎక్కడెక్కడ పోయింది, చెక్ ఎక్కడ పోయింది, డబ్బులు ఎక్కడ మిస్ అయినాయి, ఎవరి ద్వారా వెళ్ళింది, దీని వెనక ఎవరున్నారు, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకునే క్రమంలో జరుగుతుందంట. ఇంకొక వారం రోజులు టైం పడుతుంది అంటున్నారు. అది కూడా ప్రజల ముందుకు తీసుకొస్తామంటున్నారు. మీ సుమన్ టీవీతో సాకేత. Thank you.